పాకిస్తాన్ వేదికగా జరుగుతున్న champion trophy two thousand twenty five లో మొదటి మ్యాచ్ పాకిస్తాన్ న్యూజిలాండ్ మధ్య జరగగా న్యూజిలాండ్ పాకిస్తాన్ తమ గడ్డపైనే చిత్తు చిత్తుగా ఓడించి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది భయ్యా. అయితే ఛాంపియన్ ట్రోఫీ ఆరంభానికి ముందు పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చిన బిల్డప్ అంతా ఇంత కాదు. ఈసారి ఛాంపియన్ ట్రోఫీ మాదే అంటూ టీమిండియాను కోలుకోలేని దెబ్బ తీస్తామంటూ పాకిస్తాన్ క్రికెట్ ఎక్స్పర్ట్ నోరు పారేసుకున్నారు. కట్ చేస్తే మొదటి మ్యాచ్ లోనే న్యూజిలాండ్ తో ఘోరాతి ఘోరంగా ఓడిపోవాల్సి వచ్చింది. దీంతో ఇప్పుడు Indian cricket fans and cricket experts social మీడియాలో పాకిస్తాన్ ప్లేయర్స్ ని అలాగే పాకిస్తాన్ క్రికెట్ ఎక్స్పర్ట్స్ ని ట్రోల్ పై ట్రోల్ చేస్తున్నారు. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచిన పాకిస్తాన్ కెప్టెన్ రిజ్వాన్ బౌలింగ్ ఎంచుకున్నారు. స్లోగా ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన న్యూజిలాండ్ ముప్పై తొమ్మిది రన్స్ వద్ద కాన్వే వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్ లోనే నలభై రన్స్ వద్ద కేన్ విలియమ్స్ వికెట్ కూడా కోల్పోయింది. అలాగే డెబ్బై మూడు పరుగుల వద్ద మిచెల్ వికెట్ కూడా కోల్పోవడంతో కష్టాల్లో పడింది. కష్ట సమయంలో బ్యాటింగ్ కు వచ్చిన లాథమ్ అండ్ will young ఇద్దరు సెంచరీలతో చెలరేగిపోయి న్యూజిలాండ్ ను స్ట్రాంగ్ పొజిషన్ లో నిలబెట్టారు. నూట తొంభై ఒక్క రన్స్ వద్ద will young out కాగా ఆ తర్వాత వచ్చిన గ్లాన్ ఫిలిప్స్ అద్భుతమైన షాట్స్ తో కేవలం ముప్పై తొమ్మిది బాల్స్ లోనే అరవై ఒక్క రన్ చేశాడు. దీంతో యాభై ఓవర్స్ ఆడిన న్యూజిలాండ్ మూడు వందల ఇరవై బిగ్ స్కోర్ ని చేసింది. పెద్ద లక్ష్యాన్ని ఛేదించేందుకు బ్యాటింగ్ వచ్చిన పాకిస్తాన్ ఆదిలోనే షకీల్ వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత ట్వంటీ టూ రన్స్ వద్ద కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ వికెట్ కూడా కోల్పోయింది. అండ్ అలాగే పాకిస్తాన్ ఎక్స్పీరియన్స్ బ్యాటర్ అయిన ఫఖర్ జమాన్ కూడా ఇరవై ఓవర్ అరవై తొమ్మిది రన్స్ వద్ద అవుట్ అయ్యాడు. దీంతో పాకిస్తాన్ ఓటమి ఖరారయ్యింది. బాబర్ ఆజం ఖుష్దిల్ హాఫ్ సెంచరీతో మెప్పించిన మిగతా వారు వెనువెంటనే అవుట్ అవటంతో పాకిస్తాన్ నలభై ఏడు పాయింట్ రెండు ఓవర్స్ లో రెండు వందల అరవై రన్స్ కి ఆల్అౌట్ అయ్యింది. నూట రెండు బాల్స్ లో రెండు వందల పద్దెనిమిది రన్స్ చేసిన Glenn Phillips player of the match గా నిలిచాడు. సో ఇది ఫ్రెండ్స్ నిన్న జరిగిన Pakistan versus New Zealand match యొక్క వివరాలు. మరో మ్యాచ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.